ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
T D P over action, Y C P office ధ్వంసం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ టైటిలే వెరైటీగా ఉందనుకుంటున్నారా? సరే, అది ఎందుకు ఉంది ఏంటి అనేది కూడా తెలియజేస్తాను. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మామూలుగా రివర్స్లో ఉండేది Y C P over action, T D P office ధ్వంసం అనేది. అది ఎప్పుడు వైసీపీ అధికారంలోకి ఉండగా. సో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత వారు వీరయ్యారు, వీరు వారయ్యారు అన్నట్టుగా ఇక్కడ రివర్స్ అయిపోయింది. T D P over action, Y C P office ధ్వంసం. ఇంతకీ ఏంటి అనేది వివరంగా తెలియజేస్తాను. హిందూపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా ఆ జెండా రెపరెపలాడుతూ ఉంది. అయితే దీనిని మరి కొంత ఈర్ష్య, అసూయ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ ఆపోజిట్ పార్టీకి ఉంటాయిగా, వైసీపీ. సో వైసీపీ జెండా అక్కడ ఎగరట్లా. అఫ్కోర్స్ Congress పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా అక్కడ ఆ జెండా ఎగరలేని పరిస్థితి. మరి అటువంటి తరుణంలో ప్రస్తుత వైసీపీ ఇన్ఛార్జ్, హిందూపురం ఇన్ఛార్జ్ అయినటువంటి వేణురెడ్డి ఆయన కొన్ని డెరిగేటరీ కామెంట్స్ చేశారు. ఇంతకీ ఏంటి అంటే, హిందూపురం ప్రజలు బానిస బ్రతుకులు బ్రతుకుతున్నారు నలభై ఏళ్ళుగా అని అని చెప్పేసి అన్నారు. సో అంటే ప్రజలందరినీ ఉద్దేశించి ఆ రకమైన కామెంట్ చేయటం అనేది ఎటువంటి మంచి సంకేతం కాదు. అంత మాత్రాన ఆ కామెంట్ చేశారు అనే కారణంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆగ్రహంతో ఊగిపోయి వైసీపీ ఆఫీసును ధ్వంసం చేయటం అనేదాన్ని ఎంతమంది సమర్థిస్తారు? సరే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళు చెప్పుకునే కారణాలు వాళ్ళు చెప్పుకోవచ్చు. కానీ ఒక ఆఫీస్ పైన, అది కూడా ప్రతిపక్ష పార్టీ కార్యాలయం పైన, మళ్ళీ ప్రతిపక్షం అనగానే ప్రతిపక్ష హోదా లేదు అది ఇది అని అనమాకండి. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఉన్నా లేకున్నా ఆపోజిట్గా ఉన్న పార్టీ అదొక్కటే. సో అటువంటి తరుణంలో వాళ్ళు ప్రతిపక్ష పార్టీని మరి ఆ విధంగా ఆ పార్టీ ఆఫీసును ధ్వంసం చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? మరలా కంపారిజన్లో ఎలా వస్తుంది? అదేంటి ఏకంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైనే మరి వైసీపీ శ్రేణులు దాడి చేశారు కదా అని అని చెప్పేసి మీరు అడగొచ్చు. కానీ వాళ్ళు అప్పుడు దాడి చేసిన క్రమంలో దానికి మూల్యం చెల్లించుకుందిగా వైసీపీ. సో అదే తరహాలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా వ్యవహరిస్తే వైసీపీకి టీడీపీకి మధ్య ఉన్న ఆ వ్యత్యాసం ఎక్కడ కనపడతా ఉంటుంది? ప్రజలేం కోరుకున్నారు? మాకు వైసీపీ వద్దు, కూటమే ముద్దు అని చెప్పేసి అంత బలంగా కోరుకొని అధికారం ఇస్తే మరి ఇప్పుడు ఈ తరహాలో దాడులు చేయటం అనే దాన్ని ఎలా సమర్థించుకుంటారు? కాకపోతే ఇక్కడ కొంత అడ్వాంటేజ్ ఏంటి అంటే, అప్పుడు డైరెక్ట్గా సీఎంగా ఉండి జగన్మోహన్ రెడ్డే ఇదిగో మా కార్యకర్తలకు బీపీలు రావా అవి ఇవి అని అని చెప్పేసి అన్నారు. ఆ తరహాలో జగ చంద్రబాబు నాయుడు ఎక్కడా కూడా వాటిని సమర్థించే ప్రయత్నం అయితే చెయ్యరు అని చెప్పేసి మనం అనుకోవాలి. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. అవి ఏమిటి అని అంటే, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, అలాగే పవన్ కళ్యాణ్, ఇప్పుడు వీళ్ళు కూటమికి ఎందుకు ఏర్పడ్డారు? అప్పుడు వైసీపీ చేసిన అరాచకాలకి మరలా అధికారం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి రాకూడదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గట్టిగా భీష్మించుకొని కూర్చొని అటు TDP ని ఇటు BJP ని ఇద్దరిని సంయమత్తం చేసి మరి కూటమిగా ఏర్పాటయ్యేలాగా చేసింది కదా. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు మరలా ఈ దాడులు విధ్వంసాలు చేసే సంస్కృతికి మరి తెలుగుదేశం పార్టీ పాల్పడింది అనుకోండి, మరి ఏం సమాధానం చెప్తారు? సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఒకప్పుడు పరిస్థితి ఏంటి, మనం ఏ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాము, ఇదిగో మొన్నటిదాకా ఇరవై మూడు స్థానాలకు పరిమితమైన మనం ఆ సమయం నుంచి ఇవాళ నూట అరవై నాలుగు స్థానాలు కూటమికి వచ్చేలాగా చేసుకున్నాము అని అంటే అది వైసీపీ చేసిన దాడులు, విధ్వంసాలు, అనేక రకాల కక్షపూరిత ధోరణిలో వ్యవహరించడం, దానివలనే ఈ రకంగా కూటమికి అడ్వాంటేజ్ వచ్చింది. మరలా ఇప్పుడు వచ్చిన అడ్వాంటేజ్ని కాస్త ఈ రకమైన దాడులు చేస్తే అది కాస్త ప్రజల్లో వ్యతిరేకత రాదా? మీరు పార్టీ శ్రేణులుగా కాకుండా ఒక సామాన్యుడిగా ఆలోచించండి, అప్పుడు తేడా తెలుస్తుంది. ఒక ప్రక్కన చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఇటీవల ఇన్వెస్టర్ సమ్మిట్ అని సిఐఐ సమ్మిట్ జరిగింది కదా, వాళ్ళు పెట్టుబడుల కోసం దేశ విదేశాలు తిరిగి ఆ యొక్క ఇన్వెస్టర్స్కి నచ్చజెప్పి వాళ్ళని తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళదామని అనుకుంటే, ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం పార్టీలోని కొంతమంది కేడరు ఈ రకమైన కక్షపూరిత ధోరణితో ఎక్కడికక్కడ దాడులు చేస్తే అది పార్టీకి మంచి చేస్తుందా చెడు చేస్తుందా? సో ఓ ప్రక్కన నాయకులేమో చిత్తశుద్ధితో ప్రజలు మనం అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకువెళ్ళాలి, అలాగే యువతకి ఉపాధి లభించేలాగా మనం పెట్టుబడిదారులను ఆకట్టుకోవాలి అని అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇక్కడ వీళ్ళు చూస్తే ఓవర్ యాక్షన్లు చేస్తూ ఉంటే అప్పుడు ప్రజలకు ఎటువంటి సంకేతం వెళుతుంది? ఒక నాయకుడు మంచిగా ఉన్నంత మాత్రాన సరిపోదు కదా. సో ఆ పార్టీ కేడరు, ఆ నాయకులు కూడా దాన్ని ఫాలో అవ్వాలి. సరే, ఇప్పుడు వాళ్ళు కామెంట్ చేశారు, అవి అభ్యంతరకరమైనవి, అప్పుడేం చేయాలి? చట్టపరమైన చర్యలు తీసుకోండి. ఏ మనకు చట్టాలు లేవా? పోలీస్ వ్యవస్థ లేదా? కోర్టులు లేవా? మరి అక్కడికి వెళ్లకుండా డైరెక్ట్గా మనకు అధికారం ఉంది కదా అని చెప్పేసి కర్రలు, బరిసెలు, రాడ్లు తీసుకెళ్ళి ఆఫీసుల పైన దాడికి పాల్పడితే దేనికి సంకేతం? ఇంకా ప్రజలకి ఏం చెబుదాం అనుకుంటున్నారు? ఆ TDP అయినా వైసీపీ అయినా పెద్ద తేడా ఏం లేదు, ఇద్దరు ఇద్దరే అని చెప్పేసి ప్రజల్లోకి సంకేతం వెళ్ళదా? ఇప్పుడైనా తెలుగుదేశం పార్టీ ఈ రకంగా వ్యవహరిస్తే ఆ యొక్క ఎఫెక్ట్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కూడా పడుతుంది, పవన్ కళ్యాణ్ పైన. ఎందుకంటే ఇక్కడ కూటమిగా ఏర్పడటానికి పవన్ కళ్యాణే కారణం. సో ఇటువంటివి మరలా పునరావృతం కాకుండా కూటమిలోని పెద్ద స్థాయి నాయకులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.
అలాగే కొంతమంది ఎమ్మెల్యేలు విచ్చల విడతనం, దాదాపుగా మనం ప్రతి వారం రెండు మూడు వీడియోలు దీనిపైన చేస్తూనే ఉంటున్నాం. ఈ అధికార పార్టీ ఎమ్మెల్యేలు వీలైనంత వరకు వాళ్ళు తగ్గాలి, వాళ్ళు ఎక్కడికక్కడ రెచ్చిపోతూ ఉన్నారు. ఇటీవల కాలంలో కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పెద్ద తలనొప్పులుగా మారారు వాళ్ళు అని చెప్పేసి పదే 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 నిన్ను చేసిన వాళ్ళు వాళ్ళ ధోరణే మార్చుకోవట్ల. ఆ ఈ పార్టీ కాబట్టి ఇంకో పార్టీ అని చెప్పేసి అంటున్నారు. ఇట్లాంటి వాళ్ళని అసలు ఏ పార్టీలోనికి రానియకుండా చేస్తే అప్పుడు తెలుస్తుంది. సో అప్పుడు ఎవరు అధికారంలోకి వచ్చినా వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలను బయట పెట్టేసి లోపల వేయాలి. సో ఇక్కడ చూస్తే ఓ ప్రక్కన ఎమ్మెల్యేల అవినీతులు కొంతమంది అండి, అందరు కాదండి మరలా. సో ఆ ఎమ్మెల్యేల అవినీతి భాగవతం బయటపడతా ఉంది. మరో ప్రక్కన ఈ దాడులు దాష్టికాలు జరుగుతూ ఉంటే మరి ఇంకేం చెప్తారు ప్రజలకి? మరలా ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు వైసీపీ మరలా వాయిస్ అందుకుంది. ఏమని అంటున్నారు వాళ్ళు? ఇదిగో మీరు ఇలా దాడులు చేస్తారా? అఫ్కోర్స్ దాడులు చేస్తారా, దానిపైన ప్రశ్నించే హక్కు వాళ్ళకు ఉందా లేదా అనే మాటకి మనం మాట్లాడుకోలేము. ఎందుకంటే వాళ్ళు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. అట్ the same time ఇప్పుడు మరలా వాళ్ళు తిరిగి వార్నింగ్లు ఇస్తున్నారు చూడండి. మేము టూ పాయింట్ ఓ జగన్ అన్న టూ పాయింట్ ఓ సరే వస్తారా రారా అదన్నీ సెకండరీ, అనదర్ డిబేటబుల్ ఇష్యూ. కానీ ఒకవేళ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నానని చెప్పేసి వాళ్ళు అంటున్నారంటే అంత డేర్గా దీన్ని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళు ఏ రకంగా ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింద స్థాయి కేడర్ వరకు ఒకటే ప్యాటర్న్లో ఉన్నారు. రేపు గాన మరలా రెండు వేల ఇరవై తొమ్మిదిలో పొరపాటున వైసీపీ కానీ అధికారంలోకి వస్తే TDP నాయకులు కేడరు ఎక్కడ ఉంటారో గుర్తుంచుకోండి అని చెప్పేసి అంటున్నారు. కరెక్టే కదా? ఇట్లాంటి వాటికి పాల్పడినప్పుడు వీళ్ళు ఎలాగ మాట్లాడతారు. ఇటువంటివి చేయకుండా కక్షపూరిత ధోరణితో వెళ్లకుండా మీ నాయకుడు ఏదైతే ఆదేశాలు జారీ చేస్తున్నారో దానికి కట్టుబడి ప్రజలకు అందుబాటులో ఉండేలాగా, ప్రజా సమస్యలను తీర్చేలాగా మీ యొక్క ఎమ్మెల్యేల దృష్టికి తీసుకువెళ్ళండి. బ్రహ్మాండంగా ఆ గ్రౌండ్ లెవెల్లో కేడర్ని చంద్రబాబు నాయుడు సైతం అభినందిస్తారు. అలా కాకుండా ఇదిగో వాళ్ళు అప్పుడు కొట్టారుగా ఇప్పుడు మనం ఖచ్చితంగా కొట్టాలి అని అనుకున్నారనుకోండి, ఇలా ఉంటుంది. దానికి చట్టపరంగా చర్యలు తీసుకోండి. ఏ అవినీతికి పాల్పడ్డ అంశాలు లేవా వైసీపీలో? పెద్ద పెద్ద నాయకులు చాలా పెద్ద పెద్ద అవినీతులకు పాల్పడ్డ పాల్పడ్డారని చెప్పేసి వీళ్ళు ప్రతిపక్షంలో ఉండగా చంద్రబాబు నాయుడు సైతం మాట్లాడారు కదా, లోకేష్ సైతం, పవన్ కళ్యాణ్ సైతం మాట్లాడారుగా. అవన్నీ వెలికి తీయండి, సాక్ష్యాధారాలతో చట్టం ముందు నిరూపించండి. అది చేయకుండా పార్టీ ఆఫీసులు ధ్వంసం చేయటాలు, లేకపోతే పార్టీ కేడర్ని చల్లాచెదురుగా వాళ్ళని కొట్టేయటాలు ఇట్లాంటివి చేస్తే మాత్రం అది ప్రజలకి మంచి సంకేతం వెళ్ళదు. దయచేసి ఇది గమనించుకోండి. ప్రధానంగా ఏంటి అంటే పైకి బ్రాహ్మణంగా బాగానే ఉంది బాగానే ఉంది అని చెప్తూ ఉంటారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా చంద్రబాబు నాయుడు చుట్టూ ఇట్లాగే భజనా బృందం చేరి బాబుగారు మనకు తిరగలేదు, బాబుగారు మనకు ఎదురులేదు అని చెప్పేసి అని Why not one fifty అని అప్పుడు వాళ్ళు అన్నారు. తీరా చూస్తే వన్ ఫిఫ్టీ స్థానాలు కోల్పోయారు వాళ్ళు. ఇప్పుడు చూస్తే వీళ్ళు why not one seventy five అన్నారు, వాళ్ళే చూస్తేనే పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయారు. మరలా ఇప్పుడు ప్రజలు ఇప్పుడు ఆ విధ్వంసాన్ని చూశారు, ఇక్కడ ఎంతో కొంత కొంత అరాచకాన్ని చూపిస్తూ ఉన్నారు. మరి ఈ రెండు మరలా బేరీజ్ వేసుకుంటే ఎంతో కొంత కొంత అటు అడ్వాంటేజ్ అయ్యే అవకాశాలు లేకపోవుగా. మరి అది రాష్ట్రం అభివృద్ధికి మంచిదేనా, మంచి సంకేతమేనా? ఇది ఆలోచించండి. సో ఇక్కడ అధిష్టానంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళు పదే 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 రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం అనుకుంటే సరిపోదండి. ఇలాంటి అరాచక శక్తులకు కూడా చెక్ పెట్టాలి, అది సొంత వాళ్ళైనా సరే. ఎందుకంటే వీళ్ళు ఈ రకంగా రెచ్చిపోతూ ఉండి మా నాయకుడు చూసుకుంటాళ్లే, మా నాయకుడు చూసి గెలిపిస్తారులే అని అనుకుంటే మీరు చేసిన అరాచకాలకి లోకల్ క్యాడర్ ఎందుకు సపోర్ట్ చేయాలి, ఎందుకు చేస్తారు? ఇది అర్థం చేసుకోండి. సో ఆ ప్రకారంగా చేయకుండా మీరు ఇట్లాంటివి చేశారనుకోండి, ఖచ్చితంగా అది ఆ అపోజిషన్ వాళ్ళకి వాయిస్ పెంచిన వాళ్ళు అవుతారు. సో అవకాశాన్ని ఇచ్చింది ఎవరు? ఈ క్యాడరే. కాబట్టి ఇలాంటి క్యాడర్ని ఎక్కడికక్కడ చర్యలు తీసుకునేలాగా ఆ స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్లో, ఆ ఎమ్మెల్యేలో, లేకపోతే ఆ జిల్లా మంత్రి ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందే. కానీ ఇక్కడ పార్టీలకు అతీతంగా పోవాలి. ఇప్పుడు ఆ చేబ్రోలు కిరణ్ అనే అతను అనుచిత వ్యాఖ్యలు చేశాడని చెప్పేసి ఏ రకంగా అరెస్ట్ చేశారో అదే తరహాలో ఇప్పుడు దాడికి పాల్పడిన ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరెవరైతే ఉన్నారో ఆ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి ఖచ్చితంగా వాళ్ళపైన కేసులు నమోదు చేసి వాళ్ళ లోపల వేయాల్సిందే. అలా కాకుండా మా వాళ్ళేలాగా అని చెప్పేసి అని కనుక అనుకుంటే ఖచ్చితంగా అది తెలుగుదేశం పార్టీకి పెను ప్రమాదంగా మారబోతా ఉంది అని అని చెప్పేసి అయితే అర్థం చేసుకోవాలి. మరి చూద్దాం దీనికి సంబంధించి అధిష్టానం ఏ రకంగా స్పందిస్తుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా TDP శ్రేణుల ఓవర్ యాక్షన్ వల్ల వైసీపీ ఆఫీస్ను ధ్వంసం చేయడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.